Everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యంగా మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంత గ్యారంటీగా చెప్తున్నానంటే ఇది మన సబ్స్క్రైబర్స్ చేసిన కామెంట్స్కి రిప్లై ఇవ్వడం అనమాట. చాలామంది నన్ను అడిగారు, మేము కామెంట్స్ చేస్తున్నాం కానీ మేడం అండ్ అక్క ఎలా అని పిలుస్తారు నన్ను, రిప్లై ఇవ్వట్లేదు అని అంటున్నారు. సో అంటే నేను కుదిరితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, కుదరకపోతే ఇవ్వను. సో మీరందరినీ నేను కొంచెం హ్యాపీగా ఉంచాలి అంటే మనం కామెంట్ చేసినప్పుడు అవతల పర్సన్ రిప్లై ఇవ్వకపోతే ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అదే రిప్లై చేస్తే ఓహో మనం చేసిన కామెంట్స్కి రిప్లై ఇస్తుంది ఓకే అని ఇంకోసారి కూడా కామెంట్కి కామెంట్ చేయాలనిపిస్తుంది. అదే రిప్లై ఇవ్వకపోతే చేయాలనిపించదు కదా. సో ఎవరెవరు ఏం కామెంట్ చేశారో మనం ఒకసారి చూసేద్దాం ఆలస్యంగా ఉండ, ఓకేనా? పదండి. మనం ఏదైనా టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటే ఓన్గా దాన్ని చెప్తాం, కానీ కామెంట్స్ ఎవరెవరు ఏం చేశారో మనకు తెలియదు కదా, కాబట్టి ఫోన్లో చూసుకుంటూ మీకు చెప్తాను, ఓకేనా? మనోజ్ కుమార్ గారు చేస్తున్నారు కామెంట్, సూపర్ వీడియో అండి అంటున్నారు. Thank you Manoj Kumar గారు, thank you so much. మీరు ఇలాగే నా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి, కామెంట్ కూడా చేస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి కావేరీరావు గారు, ఎస్ సాటర్డే వెరీ స్పెషల్ అంటే నేను ఒక సాటర్డే వీడియో చేశాను కదా, దానికి తను కామెంట్ చేశారు కావేరీరావు గారు. Thank you so much అండి. ఇంకా ఎట్లయినా సాటర్డే స్పెషల్ డే కాబట్టి కొన్ని మన మెమరీస్ని గుర్తు చేసుకోవచ్చని నేను వీడియో చేశాను. Yes Saturday is very special అని వీడియో పంపి కామెంట్ పంపించారు కావేరీరావు గారు. Thank you so much అండి కామెంట్ చేసినందుకు కావేరీరావు గారు. వన్స్ అగైన్ విఘ్నేష్ గారు నెక్స్ట్ వచ్చేసి స్వీట్ మెమరీస్ అంటున్నారు విఘ్నేష్ గారు కదండి, స్వీట్ మెమరీసే కదా అవన్నీ. Thank you so much అండి విఘ్నేష్ గారు. నెక్స్ట్ వచ్చేసి జీవన్ గారు, అవును కళ్యాణి గారు శనివారం చాలా స్పెషల్, చాలా బాగా వివరించారంటున్నారు జీవన్ గారు. Thank you so much అండి జీవన్ గారు. నెక్స్ట్ వచ్చేసి రంజిత్ రెడ్డి గారు, చాలా మంచి వీడియో చేశారు కళ్యాణి గారు, చాలా బాగుంది అంటున్నారు. Thank you so much అండి రంజిత్ రెడ్డి గారు, నైస్ కాంప్లిమెంట్. ఇలాగే మీరు మా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. Thank you so much once again Ranjith Reddy గారు కామెంట్ చేసినందుకు.
నెక్స్ట్ వచ్చేసి Lavanya Bhashyam, super video Kalyani sister అంటున్నారు. Thank you Lavanya sister. ప్రతి ఒక్కరు నాకు గుడ్ కామెంట్స్ చేస్తున్నారు కానీ ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టట్లేదు ఇంతవరకు అయితే. ఈ వీడియో చేశాక ఎవరైనా ఏమైనా పెడితే చూద్దాము. ఆబ్వియస్లీ కన్ఫామ్గా నాకు గుడ్ గుడ్ కామెంట్స్ వస్తాయి, ఎందుకంటే నేను అన్ని మంచి వీడియోస్ చేస్తున్నాను కాబట్టి, బ్యాడ్ కంటెంట్ యూజ్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి నచ్చితేనే నాకు గుడ్ కామెంట్స్ చేస్తాను. ఉత్తేజ్ రెడ్డి గారు చేస్తున్నారు, సున్నితమైన మనసు కలవారు తొందరగా బాధపడరు, కానీ వారి ప్రేమ మనోభావాలు మాత్రం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటాయి. ఈ మాటలు మీకు కరెక్ట్గా సూట్ అవుతాయి. కళ్యాణి గారు మంచి వీడియో చేశారు, ఆల్ the best అంటున్నారు ఉత్తేజ్ రెడ్డి గారు. Thank you so much అండి ఉత్తేజ్ రెడ్డి గారు, మంచి కామెంట్. అసలు మనం కామెంట్ అంత పెద్ద కామెంట్ని టైప్ చేయాలని పేషెన్సీ కావాలి కదా, తను నా కోసం ఇంత మంచి కాంప్లిమెంట్ రాసి పంపించినందుకు thank you so much అండి ఉత్తేజ్ రెడ్డి గారు, నైస్ కాంప్లిమెంట్. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీరాజ్ గారు, మీ వీడియో చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ జ్ఞాపకం వస్తున్నాయి, చాలా thank you అండి అంటున్నారు పృథ్వీరాజ్ గారు. చాలా thanks అండి. ఓకే అండి, కామెంట్ చేసినందుకు పృథ్వీరాజ్ గారు. మీకు అందరికీ చిన్ననాటి చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకు రావాలని నేను వీడియోస్ చేస్తున్నాను. Thank you so much అండి పృథ్వీరాజ్ గారు. జగదీష్ గారు, నైస్ వీడియో కళ్యాణి గారు అంటున్నారు జగదీష్ గారు. Thank you so much అండి జగదీష్ గారు. నెక్స్ట్ వచ్చేసి నరేష్ ఆవుల, మీ ప్రతి వీడియో సూపర్గా ఉంటుంది అంటున్నారు నరేష్ గారు. Thank you so much అండి, నైస్ కాంప్లిమెంట్ నరేష్ గారు. సూర్యకుమార్ గారు, వైట్ యూనిఫామ్ మరకలు అయినప్పుడు మమ్మీలతో పెళ్ళి కూడా బాగా జరిగేది అంటున్నారు. ఎస్ కరెక్టే, ఎట్లాగో వైట్ యూనిఫామ్ మురికేదో ఖచ్చితంగా మన మమ్మీస్తో తిట్లు కొట్టడం అన్నీ కరెక్టే కదా. నైస్ కాంప్లిమెంట్ అండి సూర్యకుమార్ గారు. నెక్స్ట్ సునైనా బేగం సిస్టర్ చెప్ పెట్టారు, నైస్ వీడియో సిస్టర్ అంటున్నారు. Thank you so much Sunaina Begum sister. Manoj Kumar గారు, ఆసమ్ రిమెంబరింగ్ చైల్డ్హుడ్ మెమరీస్ అని పెట్టారు comment. Thank you so much అండి మనోజ్ కుమార్ గారు. మీకు ఈ రిపీటెడ్గా మన కామెంట్స్ వస్తే ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తున్నారు, అందుకని నేను రీడ్ చేస్తున్నాను. నాకు వచ్చిన వీడియో స్కిప్ చేసిన అన్ని వీడియోస్కి అన్నిటికి ఒకటేసారి నేను రిప్లై ఇస్తున్నాను. రిపీటెడ్గా వస్తే కనుక వాళ్ళకి one second thank you so much comment చేసిన వాళ్ళందరికీ.
Bharat Ravula super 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 అంటున్నారు. Thank you so much అండి భరత్ రావుల గారు. మీ కార్తీక్ అంట, మీ వీడియోస్ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుందండి అంటున్నారు. Thank you so much అండి, నైస్ కాంప్లిమెంట్ కార్తీక్ గారు. విఘ్నేష్ గారు మీ వీడియో సూపర్ అండి అంటున్నారు. Thank you so much అండి విఘ్నేష్ గారు. మమతా రెడ్డి గారు పెట్టారు నైస్ వీడియో సిస్టర్ అంటారు. Thank you so much Mamata sister. Nelson గారు సూపర్ వీడియో కళ్యాణిజీ అంటున్నారు. Thank you Nelson గారు. ప్రీ ప్రీతి భరద్వాజ్ గారు పెట్టారు సూపర్ సిస్టర్ అంటున్నారు. Thank you so much Prithvi Bharadwaj bro. Raghuvaran గారు గుడ్ వీడియో కళ్యాణి గారు అంటున్నారు. Thank you Raghuvaran గారు, thank you so much. Sanju గారు సూపర్ కళ్యాణి గారు అంటున్నారు. Thank you so much Sanju rebel గారు. చూసారు కదా ఎన్ని కాంప్లిమెంట్స్ వస్తున్నాయో, మంచి మంచి అందరూ మంచి కామెంట్స్ పెడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లై అంట, ఏ సచ్ బ్యూటిఫుల్ మెమరీస్ అంటున్నారు. Thank you so much అండి బ్యూటిఫుల్ లై గారు. ప్రీ ప్రణీత్ చౌదరి గారు remembering childhood days super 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 అంటున్నారు. Thank you so much అండి ప్రణీత్ చౌదరి గారు. నెక్స్ట్ వచ్చేసి విఘ్నేష్ విజయ్ గారు వెరీ నైస్ వీడియో అండి, thank you so much అండి. నా వీడియోస్ని చాలా బాగా ఫాలో అవుతున్నట్టున్నారు, రిపీటెడ్గా కామెంట్ చేస్తున్నారు కదా విఘ్నేష్ గారు. Thank you అండి వన్స్ అగైన్ విఘ్నేష్ గారు. వినోద్ యాదవ్ గారు greeting cards wow awesome video అంటున్నారు. Thank you so much అండి గణేష్ యాదవ్ గారు. సిద్ధార్థ్ సిద్ధు గారు సూపర్బ్ వీడియో అంటున్నారు. Thank you so much అండి సిద్ధార్థ్ సిద్ధు గారు. పృథ్వీరాజ్ గారు స్కూల్ డేస్ను గుర్తు చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అంటున్నారు పృథ్వీరాజ్ గారు. Thank you so much అండి, nice compliment. Nimokam very nice video sister అంటున్నారు నిమోకం గారు. Thank you so much Nimokam గారు. ఉతేష్ రెడ్డి గారు మీ వీడియోస్ చూస్తుంటే మనసుకి హాయిగా ప్రశాంతంగా ఉంటుంది అంటున్నారు. Thank you so much అండి యుతేష్ రెడ్డి గారు, నైస్ కాంప్లిమెంట్ ఇచ్చారు. మమతా రెడ్డి గారు నైస్ వీడియో సిస్టర్ అంటారు. Thank you so much Mamata Reddy sister. Videos బాగా వాచ్ చేస్తున్నారు, రిపీటెడ్ కామెంట్స్ వస్తున్నాయి కదా. One second thank you so much Mamata Reddy sister. Bhavani Sharma గారు చాలా బాగుంది సిస్టర్ వీడియో అంటున్నారు. చాలా thank you అండి భవానీ సిస్టర్. రమేష్ రాకీ గారు సూపర్ కళ్యాణి గారు అంటున్నారు. Thank you so much అండి రమేష్ రాకీ గారు. కమల్ గారు ఎస్ రిమెంబరింగ్ స్వీట్ మెమరీస్ అంటున్నారు. Thank you so much అండి కమల్ గారు. రంజిత్ రెడ్డి గారు చాలా బాగా వివరించారు కళ్యాణి గారు, చాలా బాగుంది వీడియో అంటున్నారు. Thank you so much once again Ranjith Reddy గారు.
నిర్మల గారు, అవును సిస్టర్, మోస్ట్ మెమొరబుల్ డేస్ అంటున్నారు కదా. నిజమే కదా, మన ఇవన్నీ చైల్డ్హుడ్ మెమరీస్ అనేవి మెమొరబుల్ డేసే కదా. Thank you so much అండి కామెంట్ చేసినందుకు నిర్మల గారు. పృథ్వీరాజ్ గారు నైస్ వీడియో అంటున్నారు పృథ్వీరాజ్ గారు, thank you so much అండి. ఉద్దేశ్ రెడ్డి గారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి మేడం అంటున్నారు ఉద్దేశ్ రెడ్డి గారు. Thank you so much అండి ఉద్దేశ్ రెడ్డి గారు. నెక్స్ట్ వచ్చేసి కావేరీరావు గారు, మంచి జ్ఞాపకాలు గుర్తు చేశారు సిస్టర్, thank you అంటున్నారు. Thank you so much Kaveri sister, once again thank you so much. మీరు రిపీటెడ్గా కామెంట్ చేశారు, నైస్ కాంప్లిమెంట్స్. జశ్వంత్ గారు సూపర్బ్ అంటున్నారు జశ్వంత్ గారు, thank you so much అండి జశ్వంత్ గారు. నవీన గారు, ఎస్ కళ్యాణి గారు, school days are always special, nice video అంటున్నారు. Thank you so much అండి నవీన గారు. వస్తున్నాం. సిద్ధా సిద్ధు గారు, good concept and nice presentation, super అంటున్నారు. Thank you so much అండి సిద్ధా సిద్ధు గారు. క్రేజీ ఎండి క్రేజీ గారు సూపర్ బండి, thank you so much అండి ఎండి క్రేజీ గారు. నెల్సన్ గారు thank you so much, very nice video Kalyani Ji super అంటున్నారు. రిపీటెడ్గా కామెంట్ చేసి thank you so much. Sunaina Begum sister super sister అండి, thank you so much Sunaina Begum ji. Jeevan గారు సూపర్ వీడియో కళ్యాణి గారు అండి, thank you so much Jeevan గారు. అస్టెట్ చూసారు కదండి, చూసారు కదండి ఎంతమంది మంచి కామెంట్స్ చేశారు. నాకు వచ్చినాయి అన్నీ గుడ్ కామెంట్స్, ఎందుకంటే నేను చేసేది అలాంటి కంటెంట్ యూజ్ చేస్తున్నాను కాబట్టి. మీ ఇప్పుడు మీరు చేసిన కామెంట్స్కి అన్నిటికీ నేను రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. సో మీరు ఎవరు కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అని అనుకోకండి. ఇప్పుడు చూ ఈ వీడియో చూశాక మీరు అందరూ ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మళ్ళీ ఫర్దర్గా ఎవరెవరు మళ్ళీ కామెంట్ చేస్తారో నేను మళ్ళీ ఈ కామెంట్స్కి రిప్లై అనేది మళ్ళీ ఒక వీడియో తీసి పెడతాను. ఈ వీడియోకి వచ్చే ఏ రెస్పాన్స్ ఎంత రెస్పాన్స్ వస్తుందో ఈ వీడియోని బట్టి నేను మళ్ళీ నెక్స్ట్ ఇలాంటి వీడియో చేయొచ్చా చేయకూడదా అని చూసి మళ్ళీ చేస్తాను ఈ వీడియో. సో కాబట్టి ఈ వీడియోని అందరూ వాచ్ చేయండి. Thank you so much comment చేసిన ప్రతి ఒక్కరికి. ఓకే అండి, bye, see next video.